మీలో ఎవరైనా చైనా వస్తే కంపల్సరీగా చైనా ప్రపంచ వింతల్లో ఒక వింతైన చైనా గ్రేట్ వాల్ని కంపల్సరీగా చూడండి. మీ అందరికీ నా సింపుల్ అడ్వైజ్ ఏంటంటే, పిల్లాన్ని అంటేసుకొని మీరు ఎక్కడికి రావద్దు. వచ్చారంటే మీరు అనుకున్న పని చేయలేరు. కలా. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనం బీజింగ్లోని బడాలియన్ గ్రేట్ వాల్కి వచ్చాము. అదే ప్రపంచ వింతల్లో 7వ వింతైన చైనా గ్రేట్ వాల్ ఇది బీజింగ్లోనే ఉంది. దాన్ని చూడటానికి వచ్చాము. ఇప్పటికీ 7 సార్లు నేను ఈ గ్రేట్ వాల్ ఎక్కాను. ఒకరోజు అయితే గ్రేట్ వాల్ మీద పడుకొని నిద్రపోయాను నైట్ అంతా. బట్ మళ్ళీ మళ్ళీ ఎక్కాలనిపిస్తుంది. అదేంటో మరి ఈ గ్రేట్ వాల్ మహిమ నాకు కూడా తెలియదు. సో అందుకని ఈరోజు మా ఫ్యామిలీతో పాటు మళ్ళీ గ్రేట్ వాల్కి వెళ్తున్నాను. మీలో ఇంకెవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోని చూడండి, చాలా బాగుంటుంది గ్రేట్ వాల్. అండ్ అదంతా చూసే ముందు నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, ఇంకా అస్సలు టైం ఏమాత్రం వేస్ట్ చేయకుండా వెళ్ళేసి గ్రేట్ వాల్ చూద్దాం. సో ఇది గ్రేట్ వాల్ ఇలా ఉంటుంది. సాటర్డే కాబట్టి జనం బీభత్సంగా ఉన్నారు ఎక్కడ చూసినా. ఇంటి దగ్గర నుంచి కార్ వేసుకొని ఇక్కడికి రావడానికి దాదాపు 2 గంటలు పట్టింది మనకు టైము. మనం అయితే ఇంకా టికెట్ కొనుక్కోలేదు, ముందుగా వెళ్ళి టికెట్ కొనుక్కుందాం. సో
严禁用气用。感谢您的配合。
కేబుల్ వే ఉంటుంది, రోప్ వే ఉంటుంది, నడిచి వెళ్ళడం ఉంటుంది.
各位游客，大家好，请您有 序排队进行安检。
ఈరోజు మనం నడిచి వెళ్ళడం చూస్ చేసుకున్నాము,
景区是一级防火区，请 您打火机自取。
నడిచి వెళ్దాం అనమాట ఈరోజు మాత్రం. ప్రతిసారి కేబుల్ వేలో రోప్ వేలో వెళ్తుంటే మజా రావట్లేదు.
如有 吸烟，严 禁用火引发。
ఈరోజు ఎలా అయినా నడవాలి, పైకి ఎక్కాల్సిందే అని చాలా దృఢ నిశ్చయంతో ఉన్నాను.
各位游客，大家好。
మెదే అంజిన్నా అంజి ఓ చూడండి ఇక్కడ జనం ఎంత కుప్పలు కుప్పలు ఉన్నారు ఇక్కడ జనము.
我给你拿。
అండ్ చూసారా ఎంతమంది జనం ఉన్నారు. ప్యావనా
这不用票，刷身份证。咱是徒步的，就不是用票，刷身份证。
నా వదనా
你的护照。哎，搁那边也能走。
నాకు బూసు. కుప్పలు కుప్పలు జనం ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజు. వీళ్ళందరూ చైనాలో ఉంటారు, ఎందుకని వచ్చి చూడరు ముందే? నేను వచ్చినప్పుడే జనం ఉంటారు. ఇంతమంది జనమా? ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు వీళ్ళు రాకుండా? ఏడే ఉంటారు కదరా మీరందరూ, ఎప్పుడైనా వచ్చి చూడొచ్చు కదరా. సెలవులు అప్పుడే బయటకు వస్తారేంద్ర మీరు?
你还搁这拍的照片，你忘了吗？
దోయ్ మేమాంగ్లా
所以那边是好汉坡吗？这边爬上去没啥嘛，就爬上去了。
ఇది ఆడరా హో లైబే
那为啥不直接往那边爬呢？
చోబా నీకేం తమస్సు. ఎటు పోవాలనేది డిస్కషన్, లెఫ్ట్ are right అనేది. సో మనం ఇప్పుడు రైట్ సైడ్ చూస్ చేసుకున్నాము. ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు రైట్ సైడే వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు తను గొడవ చేస్తుంది రైట్ సైడే పోదామని. అందుకే మీ అందరికీ నా సింపుల్ అడ్వైజ్ ఏంటంటే, పెళ్ళాన్ని అంటేసుకొని మీరు ఎక్కడికి రావద్దు. వచ్చారంటే మీరు అనుకున్న పని చేయలేరు అంతే. ఆడవాళ్ళతో ఎప్పుడు రాకండి, వస్తే మీ మాట వినరు వాళ్ళు అంతే. వాళ్ళు ఏది చేయాలనుకుంటే అదే చేస్తారు, మీ మాట వినరు అసలు వాళ్ళు, అస్సలు వినరు వాళ్ళు. ఇప్పుడు మన ప్లాన్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళి అదిగో ఆ పైన కనిపిస్తుంది కదా చిటారుకు మన మిఠాయి పొట్లో అన్నట్టు అక్కడికి ఎక్కాలి. ఇప్పుడు దూల తీరిపోద్ది మనకి, మామూలుగా దూల తీరదు అంత దూరం ఎక్కేసరికి.
就要上等会儿啊，同意一下。
చూడండి మన వాళ్ళు ఎంతమంది వచ్చారు ఇక్కడ, అందరు ఫారినర్సే. తెల్లనాయలు ఆడిపోయినా తెల్లగుంటారు అదేందో మరి. ఈ పసుపు వాళ్ళు తెల్లంలో చూసి ఓ అంటా ఉంటారు, మనల్ని చూసి ఏంద్రా షుగర్లా బ్రౌన్గా ఉన్నాం అంటారు. మనం బ్రౌన్ షుగరు, వాళ్ళు వైట్ షుగరు. మార్కెట్లో దేనికి వాల్యూ ఎక్కువ ఉంటుంది తెలుసు కదా, వైట్ షుగర్ కంటే బ్రౌన్ షుగర్కే వాల్యూ ఎక్కువ. వైట్ షుగర్ తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, తెల్లోళ్ళతో పోతే మీకు కొలెస్ట్రాల్ వస్తుంది. ఆ విషయం ఈ పసుపు వాళ్ళకి తెలియదు అనమాట. సో అందుకనే ఎంట పడతారు. బ్రౌన్ షుగర్ తెలియదు వీళ్ళకి ఎంత హెల్త్ బెనిఫిట్ అనేది, కొంతమంది తెలిసిందిలే ఈ మధ్య.
ఇప్పటికి చాలా వాచ్ టవర్లు క్రాస్ చేశాను. టీషర్ట్ అయితే ఆల్రెడీ తడిచిపోయింది అనమాట. ఎండ ఈరోజు బాగా ఎక్కువ ఉంది, కొంచెం షార్ట్ చేసుకొని వస్తే బాగుండేదని అనిపిస్తుంది నాకు. అసలు ప్లేసే లేదు నడవడానికి కూడా, జనం అట్టున్నారు ఫుల్గా. ఎంతమంది జనం వస్తూనే ఉన్నారు. 9ంటికి వస్తేనే ఇంతమంది జనం ఉన్నారంటే ఇంకొంచెం లేటుగా వస్తే ఇంకెంతమంది జనం ఉంటారో. పాపం అమ్మాయి అలసిపోయినట్టుంది, తింటుంది అప్పుడే. వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ నుంచి చూడండి చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూసారా మనం అదిగో అక్కడ ఒకటి చివరి చూసారా, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చాం. 1 2 3 4 5 5 వాచ్ టవర్లు క్రాస్ చేసాం. అండ్ దీని హిస్టరీ గురించి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోవట్లేదు. చైనా వాళ్ళ హిస్టరీ కావాలంటే నా ప్రీవియస్ వీడియో చూడండి. ప్రీవియస్ వీడియోలో ఫుల్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. తొక్కలో టోపీ చెమటలతో తడిసిపోయింది తల మొత్తం. అమ్మ జీవితం. చైనా గ్రేట్ వాల్ ఎక్కిన వాళ్ళని హీరోలు అంటారు. ఈ చివరి నుంచి ఆ చివరికి నడిచే వాళ్ళు హీరోలు అనమాట. మన హీరోలు అవుతాం, జీరోలు అవుతాం చూద్దాం.
బట్ మొత్తానికి చైనా వాళ్ళు గోడనైతే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్, అప్రిషియేట్ చేయొచ్చు. అన్ని బండరాలతో ఇంత కష్టపడి ఆ రోజుల్లో కట్టారంటే చాలా గ్రేట్ ఇది, రియల్లీ అప్రిషియేట్. గుండెలో నొప్పి వస్తుంది. ఒక 5 నిమిషాలు కూర్చొని రెస్ట్ తీసుకుందాం అండ్ ఆ తర్వాత వెళ్దాం. నాకు ఆల్రెడీ గుండెలో నొప్పి వస్తుంది, గుండెపోటు వచ్చి ఇక్కడే చచ్చిపోతానేమో భయం వేస్తుంది.
也可以不吃，也可以换钱了。
చాలా ప్రశాంతంగా ఉంది మనసుకి ఇక్కడ నుంచి చూస్తుంటే. అండ్ ఇదంతా గ్రేట్ వాళ్ళే, కొండల మీద పాము పోయినట్టు పోయి అనకొండ పాము పోయినట్టు అట్ట కట్టారనమాట. ఇది చాలా బాగుంది. అండ్ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఇట్లా వంకలు వంకలు కట్టాల్సిన అవసరం ఏముంది, మామూలుగా కట్టుకోవచ్చు కదా.
后面就很清楚，后面就只有一段那个陡坡。
నైస్. మీలో ఎవరైనా చైనా వస్తే కంపల్సరీగా చైనా ప్రపంచ వింతల్లో ఒక వింతైన చైనా గ్రేట్ వాళ్ళని కంపల్సరీగా చూడండి, సూపర్ ఉంటుంది. లైఫ్లో ఒక్కసారైనా వచ్చి రండి ఇక్కడికి, వచ్చి గ్రేట్ వాల్ ఎక్కండి. 太厉害了啊！那你给我找呗，
你要怎么着？
就这里。
我为什么要往下走？好像爬上来的。
ఎక్కి ఎక్కి బాగా అలుపు వచ్చేసింది. షర్ట్ మొత్తం తడిసిపోయింది, చెమటలు గారిపోతున్నాయి బీభత్సంగా. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు చలి భలే ఉంది. స్వెటర్ వేసుకున్నా, చలి తట్టుకోలేక స్వెటర్ ఇప్పేసా. హాయి షార్ట్స్ వేసుకొని వస్తే బాగుండేది. ఇప్పుడు నాకు ప్యాంట్ పదేసి తిరగాలనిపిస్తుంది ఇక్కడ. ఓకే, మనం ఇప్పుడు బ్రేక్ తీసుకుందాం కొద్దిసేపు. మన దండుపాలెం బ్యాచ్ మొత్తం ఇక్కడ తింటున్నారు. అదే మన దండుపాలెం బ్యాచ్. పంది మాంసం. ఏదో కారిపోయింది. చెర్రీలు కరిగిపోయినాయి చూడమా. అది చెర్రీలన్నీ పగిలిపోయినాయి చూడండి, భలే ఉన్నాయి కదా చెర్రీలు. 就碎了那东西，我不吃。你看，పగిలిపోయింది గెంచగడ్డలు మొత్తం.
你这有吗？
都是粘了，
你这弄上了吗？
弄了一点。
弄上了。
ఇది భలే ఉంటుంది. ఫుల్గా తిన్న తర్వాత కడుపు నిండా ఇప్పుడు హాయిగా ఉంది. వెళ్ళి ప్రశాంతంగా కింద దిగుదాం, ప్రశాంతంగా కింద దిగుదాం, అంతకంటే ఇంకేం చేయలేము. యాక్చువల్గా మళ్ళీ గ్రేట్ వాల్ మీద నుంచి కింద దిగొచ్చు, బట్ జనం ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రాబ్లము. అందుకని మనం ఈ స్టెప్స్ మీద నుంచి దిగుతున్నాం. ఇది ఒక రూట్ అనమాట, అడవిలో నుంచి ఉంటుంది కాబట్టి చూడడానికి చాలా బాగుంటుంది ఈ రూటు. ఆల్మోస్ట్ దిగేసాము గ్రేట్ వాల్. కాళ్ళు అయితే నొప్పులు పుడుతున్నాయి. యాక్చువల్గా నా కాళ్ళు వణుకుతున్నాయి అనమాట దిగేటప్పుడు. ఎక్కేటప్పుడు కంటే దిగేటప్పుడే డేంజర్ ఎక్కువ, ఎందుకంటే వెయిట్ మొత్తం మోకాళ్ళ మీద పడింది కాబట్టి మోకాలు అరిగిపోయింది తొందరగా, అండ్ పెయిన్లు బాగా వస్తే స్లిప్ అవుతుంది అనమాట. సో మీరు దిగేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. బట్ ఒక మంచి విషయం ఏంటంటే చుట్టూ ఎండబడకుండా చెట్లతో కప్పబడి ఉంది కాబట్టి, అండ్ రోడ్లు కూడా చాలా బాగున్నాయి, ప్రశాంతంగా కిందకి వెళ్ళొచ్చు హడావుడి లేకుండా. చాలా ఎత్తు మీద కొండ మీద ఇంత బాగా రోడ్లు కట్టారంటే చాలా గ్రేటు. నేనైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లాంటి కొండలు జస్ట్ ఇట్లా కొండలు ఎక్కుంటూ వచ్చేసాను, ఈ రూట్లు ఏం లేవు నేను వచ్చిన కొత్తలో. ఇప్పుడు ఈ రూట్లన్నీ కట్టి చాలా ఫ్రీగా చేశారు. అండ్ దీనికి ఎంట్రీ టికెట్ వచ్చేసి కేవలం 40 RMB, అంటే 450 రూపాయలు పడింది అనుకుంటా కాస్ట్. చాలా చీప్. మీరు రోప్వే కావాలంటే రోప్వే ఎక్కొచ్చు. 140 RMB, 140 RMB, అవును 140 RMB ఖర్చు అవుతుంది. సో ఇది బెస్ట్ అండ్ ఈజీ వే. ఆ స్పిరిట్ ఉండాలి, గ్రేట్ వాల్ ఎక్కాలని స్పిరిట్ ఉంటే ఎక్కొచ్చు, లేకపోతే తుస్సే. అది వచ్చేసాం. 1 సెకండ్ అయితే వెళ్ళలేము అనమాట. సో ఈరోజు గ్రేట్ వాల్ మనం ఇలా ఎక్కేసి మంచిగా దిగేసాము. చాలా సేఫ్టీగా ఎక్కి దిగేసాం అని చెప్పాలి. అండ్ కింద అన్ని షాపింగ్స్ ఉంటాయి. చైనాలో కామన్ ఏంటంటే మీరు ఏ ప్లేస్లోకి వెళ్ళినా సరే అక్కడికి సంబంధించిన సోవెనర్స్, మెమెంటోలు అటువంటివన్నీ ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్స్పెన్స్ ఉంటాయి. ఇవే ఐటమ్స్ మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, బయట షాప్లో కొనుక్కోవచ్చు. బయట షాప్లో 10 రూపాయలకి వచ్చేది ఇక్కడ 200 రూపాయలు చెప్తారు. అది అంత డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, లోపల ఏమున్నాయో చూద్దాం ఒకసారి. ఐస్ క్రీమ్లు, టీ షర్ట్లు చూసారా, సూపర్ ఉన్నాయి ఇవన్నీ. చూడండి, 139, 148, 148, 40 కప్పులు, గ్రేట్ వాల్ కప్పులు ఇవన్నీ. గొట్టంగా వచ్చాడంటే ఇక్కడికి. చాలా ఎక్స్పెన్సివ్ అండి. బయట 10 RMBకి వచ్చేది ఇక్కడ 200 RMB, 300 RMB అంటారు. మీనియన్స్ ఇవి. అదేంటి దీన్ని నన్ను అంటారబ్బా, బాగుంది. 这什么？
戒指，给他打手板的戒指。
不用了。
你吃这个吧，我买一个。So friends, ఇది ఈరోజు చైనా అల్లుడు మీకు చైనాలో ప్రపంచంలో 7వ వింతల్లో ఒక వింతైన చైనా గ్రేట్ వాల్ని చూపించాడు. సో నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇంతటితో సెలవు, ఉంటాను. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Bye bye. China Alludu signing off.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, we can't sleep but till dawn. Yo, yo, to keep me turned me up, yeah, we don't stop, don't stop.